జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాసమే. వసుదేవ సుతం దేవం కంస చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ధనుర్మాసంలో ఆఖరి రోజుకొచ్చాము. ఈ రోజుకి అయిపోతుంది మనం వ్రతం. ఈరోజు మన ఆండాల్ తల్లి ఆ శ్రీరంగనాథుడిలో లీనమైపోతుంది, కళ్యాణం అయిపోతుంది, గోదారంగనాథ కళ్యాణం అయిపోతుంది. మరి ఈ ముప్పై రోజులు చేసినందుకు మనం ఎలాంటి ఫలితం పొందబోతున్నామో మనల్ని మనమే పరీక్షించుకుంటే మనకే తెలిసిపోతుంది. ఆ స్వామిలో మనం మనం కూడా లీనమైపోతున్నాం. ఈ ముప్పై రోజు పాశురం ఏమంటున్నారంటే వంగ కడకల్ అని చెప్పి మొదలవుతుందంట. ఇది ఫలశ్రుతి పార పాశురం అంట.
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேயிழையார் செந்நிறைஞ்சி அங்கப்பறை கொண்ட வாத்தை அணிபுதுவை பைங்கமலத்தண் தெரியல் பட்டரபிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரசிறைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கள் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்புருவரெம்பாவாய்.
ఆనాడు శ్రీకృష్ణుడు సంక్షేమమున గోపికల వ్రతం చేసి పొందినట్లే గోదాదేవి ఈ శ్రీవ్రత శ్రీవ్రతం ఆచరించి రంగనాథుణ్ణి భర్తగా పొందిందంట. చూడండి, అంటే ఈ కలియుగంలో కూడా మనం అనుకుంటాము ఇలా జరిగి ఉంటుందా అండి అనుకుంటాం. జరిగింది కనుకనే మనకి ఈ యొక్క ధనుర్మాసం అనేది వచ్చింది. ఈ ధనుర్మాసం వచ్చింది కనుకనే ఆ గోదాదేవి ఈ ముప్పై పాసురాలు పాడడం వల్ల రంగనాథుణ్ణి పొందిన వల్లనే ఈ రోజుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ధనుర్మాసంలో సుప్రభాత సేవ లేకుండా పాశురంతో గోదాదేవి పాడిన ఆ పాశురాలతోటే ఆ వెంకటేశ్వర స్వామిని నిద్రలేపుతారు. అయితే శ్రీరంగనాథుడిని పొందిందని చెప్పుకున్నాం కదా. అయితే వ్రత సమాప్తి సమయంలో రంగనాథుడు ఆండాల్ని తోడు తెమ్మని పెరియాల వారికే చెప్పారు. పెద్దాల వారు ఎవరంటే రంగనా ఈ విష్ణు చిత్తుల వారికే చెప్పారు, నువ్వు వెళ్ళి ఆ గోదాదేవిని తీసుకురమ్మన్నాడట. పెరియాల వారు ఏం చేశారంటే వారి శిష్యులైన వల్లభరాయలను వెంటరాగా గోదాదేవిని పల్లకిలో పెట్టుకొని, అంటే శ్రీవిల్లిపుత్తూరు నుంచి శ్రీరంగం వరకు కూర్చోబెట్టుకొని శ్రీరంగం చేరినారంట. అచ్చట స్వామి శ్రీరంగనాథుడు అందరి సమక్షంలో గోదాదేవిని తనలో చేర్చుకొనెను. అందువలనే గోదా శ్రీరంగనాథ కళ్యాణ దినముగా భోగి అని పేరు కూడా కలిగాను. భోగమనగా పర్వా పరమాత్మ అనుభవమే, దాని నందు దిగ దిగుటనే భోగి పండుగ అందరు. భోగం అంటే ఏంటిదండి? సంపద. ఏం సంపద అంటే మనం బంగారం ఉంటే సంపదన, డబ్బు ఉంటే సంపదన, ఏముంటే సంపద? అది కాదు సంపద. స్వామి మనతోటి ఉండడమే మనకు కావలసిన భోగం. అది మనం కోరుకోవాలి. ఈ తిరుపాయి వ్రతము స్వర ఫలాన్ని ఇచ్చును, అందరూ ఆచరించదగేదని. ఒకవేళ ఈ వ్రతం ఆచరించలేకపోయినా నిత్యము ఈ ముప్పది పాశురాలను అనుసంధానించుకున్న వారికి, అంటే మనము వ్రతం ఆచరిస్తలేం, ఈ పాశురాలను మనలో మననం చేసుకుంటూ మన జీవితాన్ని అనుసంధానించుకుంటే ఆ వ్రతం చేసిన పొందిన ఫలం కూడా లభిస్తుందని గోదాదేవి మంగళ శాసనంలో తెలిపింది. నిత్యము శ్రద్ధాభక్తులతో తిరుపాయి చదువుటనే ముక్తిదాయకం. అంటే ఈ ముప్పై రోజులే కాదు, అంటే మిగిలిన మూడు వందల ముప్పై ఐదు రోజులు కూడా ఈ తిరుపాయి చదువుతూనే ఉండాలి. అయితే ఓడతలు నిండిన క్షీర సముద్రంన మదింపజేసి లక్ష్మీదేవిని ఎలా పొందామో క్షీరసాగర మదనంలో, ఆ విధంగా ఈ ముప్పై పాసురాలను మనం కూడా మదింపజేయగలిగితే మనం కూడా ఆ శ్రీరంగనాథుణ్ణి, ఆండాళ్ తల్లిని పొందొచ్చు అంటుంది. కైంకర్యపరమైన పురుషార్థం మనకు పొందింది. ఆ ప్రకారంగా జగదాభరణమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి ఆ తర్వాత తామర పువ్వులలోని చల్లని పూసలను తీసుకొని మాలగా దాల్చి భట్టనాథుల వారి పుత్రిక గోదాదేవి జానపదంలో తమిళంలో ముప్పది పాశురాలను మాలగా మార్చిందంట. ఇది మనకు కావాల్సింది. ఈ పాశురాలు పాలకడలిలో పరు పరున్న పరమపురుషుని సంకీర్తనతో ఈ వ్రతం ఆరంభించి గోదాగోపికలు క్షీరసాగరం మదించి శ్రీపతి అయిన స్వామిని ఆశ్రయించుట వ్రత సమాప్తి అవుతుంది. అట్లే పరమపురుషుని పాదములు కీర్తించి వ్రతం ఆరంభించి కడకు కేశవుని సేవించుటలో పాదములు మొదలు కేశముల వరకు శ్రీరా శ్రీకృష్ణుని పూర్ణానుభవం గోపికలు పొందినారని తెలుస్తుంది. మొదటి పాశురంలో ఏం చెప్తున్నారు? కృష్ణుడి పాదాలని మనం కీర్తించాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది? కేశవ అంటారు. అంటే ఆయన ఒక కేశాల నుంచి పాదాల వరకు ఈ గోదా గోపికలు ముప్పై రోజులలో అవన్నీ పొందారు ఆయన దగ్గర. అట్లా పొందుటకై గోపికలు అవలించిన విధానము గోదాదేవి మనకు వివరించింది. గోపికలు తమ తమకేమి సాధన సంపత్తి లేదని చెప్పి కృష్ణుణ్ణి, అంటే మాకేమీ తెలియదు, మా దగ్గర ఏం లేదు, భక్తి జ్ఞానం తప్పితే ఏం లేదు, నీ మీద ప్రేమ ఒకటే ఉంది అని చెప్పి వారి నుండి అభిమతం పొందుటకై తమకు వానితో గల బంధాన్ని ప్రకటించుకున్నారు. నీతో మాకున్న బంధం మేము చెప్పుకున్నారు. గోపికలు దివ్యాభరణం ధరించారట. మరి దివ్యాభరణాలు అంటే ఏంటిదండి అని చెప్పంటే జ్ఞానము, భక్తి, వైరాగ్యాలు. ఇవి ఆ ప్రకాశించే ఆభరణాలు. ఆ రోజు గోపికలే కావచ్చు, ఈ రోజు మనమే కావచ్చు, మనం అలంకరించుకోవాల్సిందంతా కూడా ఏంటంటే జ్ఞానము, భక్తి, వైరాగ్యాలు. ఏది ఉన్నా ఏది లేకున్నా సరియారుండడమే వైరాగ్యం. భక్తి ఏంటిది? కృష్ణుణ్ణి ప్రార్థించడమే భక్తి. మరి జ్ఞానం అంటే ఏంది? సర్వ జగత్తు కృష్ణుడే ఉన్నాడు, నాకు లేనిది ఏముందన్నదే ఆభరణం. ఈ విధంగా ఉంటే ఆ తామర పూసతో అల్లిన ఆ పాశురముల మాదిరిగా మనం కూడా స్వామి యొక్క వృక్షస్థలం పైన మనం కూడా చేరిపోతామంట. ఇది మనకు కావాల్సింది, మనం తెలుసుకోవాల్సింది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఈ ముప్పది పాశురాలలో వివ వివరించబడిన అర్థములతో ఏ ఒక్కటి లోపం లేకుండా అధ్యయనం చేయవలను. అంటే ఈ ముప్పై పాశురాలు కూడా ఎక్కడ కూడా లోపం లేకుండా అధ్యయనం చేయవలను, ఆచరింపవలను. విన చదవడమే కాదు, దాని నుంచి మనం ఆచరించాలి.
ఆ ఆనాడే పరిపూర్ణ భగవత్ ప్రాప్తి లభిస్తుందంట. శ్రీకి శ్రీ అయిన మహాస్వామి శ్రీతో కలిసి మన ఇహపర వాంఛితలను నిగడకూర్చి బ్రహ్మానందం ఇవ్వగలుగుతాడంట. అంటే మనం ఎప్పుడైనా ఇవన్నీ మనం భక్తి శ్రద్ధలతో చేస్తే అంటే శ్రీతో కూడిన శ్రీహరి అంటే లక్ష్మీ అమ్మవారితో కూడిన శ్రీహరి మనకు కావలసిన అహి మనకి ఎంత కావాలంటే అంత ఇస్తాడు. అదే కాకుండా భక్తి వైరాగ్యాలు కూడా ఇస్తాడు, బ్రహ్మానందమే ఇస్తాడు. కన్నెపిల్లలకు వివాహం అవుతుందంట ఈ ఈ ధనుర్మాస వ్రతం చేసుకుంటే. సంతానం లేని వారికి సంతానం, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం, ఏది కోరిన వారికి అది వస్తుంది, అది లభించునని ఫలశ్రుతిగా చెప్పి తాను పొందిన వ్రతఫలాన్ని లోకానికి దారపోస్తూ గోదాదేవి శ్రీవత శ్రీవ్రతాన్ని సంపూర్ణంగా చేసిందంట. తను చెప్పిందనమాట, ఈ వ్రతం చేయడం వల్ల నేనేం పొందానో మీరు అదే పొందుతారు. మీకు వివాహం కావడం లేదా వివాహం అవుతుంది, మీకు సంతానం లేదా సంతానం అవుతుంది, ఐశ్వర్యం లేదా కొండంత ఐశ్వర్యం నా హరి ఇస్తాడు అని చెప్పి ఈ ఫల వ్రతాన్ని తను అందరికీ మనకు సమర్పించింది. భాగవతులే కాదు, భగవతుల సంబంధం గల వారందరికీ పరమాత్ముడు రక్షిస్తాడు. అంటే బ అల్వార్లనే కాదు, వారితో ఉన్న సంబంధం ఉన్న వారిని అందరినీ కూడా హరి రక్షిస్తాడు. ఎవరి కోరిక కోరి ఏ దేవతలను ఆరాధించినా వారిచే ఫలాలన్నీ శ్రీమన్నారాయణ ఆ దేవతల అంతర్యామి వారి ద్వారా ఇప్పించును. చూడండి, మనము ఇక్కడ శ్రీహరి శ్రీహరి అంటున్నాం, రాముణ్ణే మనం ప్రార్థిస్తున్నాం అనుకోండి, సంవత్సరానికి ఒకసారి ధనుర్మాస వ్రతం చేసుకున్నా కానీ ఆ కృష్ణుడు తనకు తానుగా ఇవ్వకపోయినా రాముడి నుంచి కూడా మనకి ఇప్పిస్తానంటున్నాడు. వారి అంతర్యామైన భగవానుడే శ్రీయపతి అయిన వాటిని స్వీకరించి కరుణిస్తాడు. అన్ని వయసులో ఉన్నవారు, అన్ని ఆశ్రమాలలో ఉన్నవారు, అన్ని వర్ణాల వారు, అన్ని ప్రాంతాల వారు, స్త్రీలు పురుషులు అందరూ భగవంతుని శరణాగతి చేసి ప్రాపన్నులై ఈ ధనుర్మాస మహావ్రతం ఆచరించినచో ఏ ఫలం కోరితే ఆ ఫలం లభిస్తుందని చెప్పి గోదాదేవి ఈ ముప్పైవ రోజు మనందరికీ చెప్పింది. సర్వం కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఆండాల్ తిరువడగలే శరణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.